కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ అయిన ఎన్ఐసికి ఆనాడు పెట్టిన ఖర్చు కంటే తక్కువ ఖర్చుతో ఈనాడు ఎన్ఐసికి పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది అధ్యక్ష. దీంతో ఈ రాబోయే రోజుల్లో ఈ భూభారతి ద్వారా 33 మాడ్యూల్స్ బదులు ఎక్కువలో ఎక్కువ 6 మాడ్యూల్స్తో దీన్ని పునఃప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు, గతంలో మనకి పానీ నకళ్ళు మాన్యువల్గా రాసేటప్పుడు 32 కాలాలుండే అధ్యక్ష. ఈ 32 కాలాల యొక్క ఉద్దేశం ఆ భూమి స్వభావం, ఆ భూమి గతంలో ఎవరిది, దానికి పట్టాదారులు ఎవరు, ఇది మాగానీనా మెట్టనా, ఇది సాగులో ఉందా సాగులో లేందా, ఇది కొండలు గుట్టల వాగులు వంకల, ఇలా 32 కాలాల్లో మెన్షన్ చేసేది అధ్యక్ష. అటువంటిది ధరణి పుణ్యమంటూ కేవలం ఒకే కాలం అధ్యక్ష. ఆ కాలంలో కనపడితే కనపడినట్టు, కనపడకపోతే ఆ రైతు ఆత్మహత్య చేసుకోవటమో, రోడ్ల పాలవ్వటమో, మతి చెలించి రోడ్ల మట్టి తిరగటమో జరిగేది అధ్యక్ష. దాన్ని ఏదైతే ఎన్ఐసి ద్వారా ఏదైతే ఎన్ఐసికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో ఈ భూభారతిని రాబోయే రోజుల్లో 11 కాలాలతో ఈ రికార్డుని ప్రక్షాళన చేసే అంశాన్ని కూడా దీంట్లో పొందుపరచబోతున్నాం అధ్యక్ష. అంతేకాదు, ఇంకొక ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష, ప్రజల దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడింది. నేను రెవెన్యూ శాఖ మంత్రిగా వచ్చా. కానీ ఆనాడు ధరణి పోర్టల్ ఏదైతే ఉందో ఆ ధరణి పోర్టల్లో నా ఆస్తి ఏందో నేను ఎప్పుడన్నా చూసుకోవాలన్నా నాకు కనపడదు అధ్యక్ష. ఇక పక్కోడు చూడటం మొదలైంది. ఏదైనా అబ్జెక్షన్ రేజ్ చేసి ఏదైనా తప్పులున్నాయని ఆ కలెక్టర్ గారికో ఆ ఇతరత్ర సంబంధిత అధికారులకు ఒక లెటర్ ఇస్తే ఆ కలెక్టర్ గారు అది న్యాయమైతేనో ఆ కలెక్టర్ గారికి బుద్ధి పుట్టి ఇది చేయొచ్చు అని చేస్తే తర్వాత ఆ కలెక్టర్ గారు నేను ఏం చేశాను నిన్న అని ఇవాళ పొద్దున్న చూసుకోవాలంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారికి కూడా ఆ వెబ్లో ఆ ఆప్షన్ కనపడదు అధ్యక్ష.
Everything is secret. బడా బడా వాళ్ళకి బ్యాంకుల్లో లాకర్లు ఉన్నట్లు ఈ ధరణిలో ఎవరైతే భూములున్నాయో, ఎవరైతే భూములని కొల్లగొట్టారో ఆ కొల్లగొట్టిన భూములన్నీ ఈ లాకర్లో, సీక్రెట్ లాకర్లో పొందుపరిచి ఏదీ డిస్ప్లే అయ్యే అవకాశం లేదు అధ్యక్ష. ఈ కొత్త చట్టంలో ప్రతి భూమి ఏ మండలం కానివ్వండి, ఏ గ్రామం కానివ్వండి, అది ఏ సర్వే నెంబర్ కానివ్వండి, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా ఉండి ఆ సర్వే నెంబర్ క్లిక్ చేస్తే ఆ సర్వే నెంబర్కి సంబంధించిన పూర్తి వివరాలు ప్రతి వ్యక్తి చూసే విధంగా, ఇక్కడ సీక్రెట్ డాక్యుమెంట్ ఏదీ లేదు కాబట్టి ప్రతి వ్యక్తి చూసే విధంగా దాన్ని ఈ రాబోయే భూభారతిలో సవరించడం జరుగుతుంది అధ్యక్ష. అదే రకంగా ఏదైతే ఈ భూభారతిని ఇప్పుడు ఈ డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఎన్ఐసికి ఇచ్చాము అధ్యక్ష. ఎన్ఐసికి ఇచ్చిన తర్వాత ఏ గ్రామంలోనైనా, ఏ మండలంలోనైనా, ఏ జిల్లాలోనైనా భూములు, ప్రభుత్వ భూములు అన్యక్రాంతమై ప్రభుత్వ భూములు ఎవరైనా కబ్జా చేస్తే సామాన్య పౌరుడైనా ఈ భూభారతి ప్లాట్ఫారం మీద తనకి తెలిసిన వివరాలని ఈ భూభారతిలో అప్లోడ్ చేస్తే ఇక్కడ ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నాకు డిస్ప్లే అవుద్ది అధ్యక్ష. యుద్ధ ప్రాతిపదిక మీద ప్రభుత్వ ఆస్తులని పరిరక్షించుకోవటం కోసం ఈ యాప్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవటం జరుగుద్ది అధ్యక్ష. ఆ ప్రొవిజన్ కూడా ఈ భూభారతిలో పెట్టబోతున్నాం. అదే రకంగా గతంలో ఎవరైతే అప్లికేషన్లు అప్లై చేశారో, అప్లై చేసిన అప్లికేషన్ ఎవరి దగ్గర ఉందో, ఎవరు లాగిన్లో ఉందో కనిపించేది కాదు అధ్యక్ష. ఎవరైతే అప్లై చేస్తున్నారో చేసేవారి వారి ఫోన్కి టింగ్ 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 అనుకుంటా ఈ పేషీ నుంచి ఇంకొక పేషీకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ఫైలు ఎక్కడుందో వారికి కనపడే విధంగా ఈ భూభారతి ప్లాట్ఫారం మీద ఆ సౌకర్యాన్ని పేద రైతన్నలకి కలిగించే మంచి జరిగే విధంగా పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అంతేకాదు, ఇది ప్రధానమైన అంశం. ఏదైతే ఈ భూభారతిని పూర్తిగా ఆన్లైన్లో తీసుకొచ్చిన తర్వాత 2014 కంటే ముందు సబ్ రిజిస్ట్రార్ల దగ్గర ప్రభుత్వ భూములకు సంబంధించిన రికార్డులు ఇప్పటికీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఉన్నాయి అధ్యక్ష. ఆ రికార్డులతో ఈ భూభారతిని పూర్తిగా అప్డేట్ చేసి ఆ రికార్డులని ఈ భూభారతిని సూపర్ ఇంపోజ్ చేసి ఏవైతే 2014కు ముందు ప్రభుత్వ భూములు అని రికార్డ్ అయి ఉన్నాయో రికార్డ్ అయిన ప్రతి సర్వే నెంబర్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ సర్వే నెంబర్లో ఏ భూములైతే ఎన్ని వేల ఎకరాలైతే అన్యాక్రాంతమయ్యాయో వాటన్నిటినీ తిరిగి ఇందిరమ్మ ప్రభుత్వము తిరిగి తీసుకొని పేదవాడికి దాని మీద హక్కుంది కాబట్టి పేదవాడికి ఇవ్వాలనే అంశాన్ని ఇందిరమ్మ ప్రభుత్వము పరిశీలిస్తుంది అధ్యక్ష. అదే రకంగా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న, ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్న, ప్రభుత్వ భూములని తప్పుడు తడకలు రికార్డులు చూపించి కొంతమంది అన్యాక్రాంతం చేసుకున్నారో అటువంటి భూములని ఒక్క గజము కూడా ఇందిరమ్మ ప్రభుత్వంలో వదిలిపెట్టే ప్రసక్తి లేదు అధ్యక్ష. అదే రకంగా చివరగా 2020లో ఏదైతే ఇది ప్రసాదము, ఇది మహాప్రసాదము, ఇది అద్భుతమైన మహాప్రసాదం అని ఒక చట్టాన్ని చేశారు అధ్యక్ష. 2020 చట్టాన్ని అయితే చేశారు కానీ 3 సంవత్సరాల ఒక్క నెలైనా ఆ చట్టానికి రూల్స్ తయారు చేయలేదు అధ్యక్ష. కనీసం రూల్స్ తయారు చేయాలని ఆలోచన కూడా లేదు అధ్యక్ష. ఎప్పుడైనా చట్టం తయారు చేస్తే, ఎప్పుడైనా చట్టాన్ని తయారు చేసి రూల్స్ క్షుణ్ణంగా దాంట్లో ఇన్కార్పొరేట్ చేస్తే ఆ చట్టం యొక్క ఫలితాలు ఆ పేదవాళ్ళకి ఎలా అందుతాయో మనకి ప్రత్యక్షంగా అర్థమైంది అధ్యక్ష. వాళ్ళు 3 సంవత్సరాల ఒక్క నెలలు కూడా ఆ మహాప్రసాదం అనుకునే ఆ చట్టానికి రూల్స్ తయారు చేయబోవటం అనేది చాలా విడ్డూరం అధ్యక్ష, విడ్డూరం అధ్యక్ష.
అయినా అదే చట్టము మహాప్రసాదమని అనేక వేదికల మీద అదే చట్టాన్ని గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాటి ముఖ్యమంత్రి గారు రెఫరెండంగా పెట్టి ఎన్నికలకు పోతే ఏమి ఫలితం వచ్చిందో మనకి తెలియంది కాదు అధ్యక్ష. ఈ చట్టాన్ని ఏదైతే ఈనాడు ఈ సభలో బిల్లు ప్రవేశపెట్టామో ఈ బిల్లు పాస్ అయిన తర్వాత రాబోయే 3 నెలల లోపు ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి విధి విధానాలతో చట్టాన్ని కూడా రూపొందించడం జరుగుద్ది అధ్యక్ష. రూల్స్ తయారు చేయడం జరుగుద్ది అధ్యక్ష. అదే రకంగా ఈ రూల్స్ ఏర్పరచుకున్న తర్వాత ఈ చట్టం ప్రకారం ప్రతి రెవెన్యూ గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ఈ సభలో ఉండే ప్రతి గ్రామంలో, ఈ సభలో ఉండే గౌరవ సభ్యులమందరం మన మన పరిధుల్లో తప్పకుండా ఈ కొత్త చట్టాన్ని తీసుకెళ్దాం అధ్యక్ష. ఏదైతే గతంలో చెప్పులు అరిగిందాక కోట్ల చుట్టూ ఎక్కిన మట్టి ఎక్కకుండా మిగిలిన ఆస్తి ఎకరం అరెకరం ఉంటే అమ్ముకొని రోడ్ల పాలయ్యారో అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఈ చట్టం అప్రూవల్ అయి రూల్స్ ఏర్పడిన తర్వాత ప్రతి రెవెన్యూ గ్రామానికి నాతో సహా సహచర మంత్రులమందరం, ఎమ్మెల్యేలం, ఇటుపక్క అటుపక్క అందరం ప్రతి గ్రామానికి వెళ్ళి సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఈ చట్టంతో పాలు పంచుకునే అవకాశాన్ని కూడా కల్పించాలనుకుంటుంది అధ్యక్ష మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు అధ్యక్ష, ఇంకొకటి, ఆనాటి ప్రభుత్వం మాటలకే పరిమితమైంది, ఈ ప్రభుత్వం చేతలు చేసే దిశగా కూడా పయనిస్తుంది అధ్యక్ష. రెవెన్యూ చట్టాన్ని 1971ని మార్చి 2020గా చేశారు. వారి కన్వీనియంట్గా ఉండే విధంగా అధికారం ఉంది, అధికారంతో ఏదైనా చేయొచ్చని వారు చేశారు. ఆ చేసే సందర్భంలో ఆనాటి ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఒక్క చట్టాన్ని కరెక్షన్ చేయటం ఏందయ్యా, ఈ చట్టాలు ఏవైతే 5ో 6ో చట్టాలున్నాయో ఈ చట్టాలన్నింటినీ కలిపి ఒకే చట్టాన్ని చేస్తాం మనం అని చెప్పడం జరిగింది అధ్యక్ష.
కానీ అది ఆచరణ సాధ్యం కాలేదు అధ్యక్ష, చేయలేకపోయారు. కానీ ఇందిరమ్మ ప్రభుత్వం, మాట తప్పన ప్రభుత్వం, మడిమ తిప్పన ప్రభుత్వం, ఆలస్యమై ఉండొచ్చు, కొద్దిగా టైం తీసుకొని ఉండొచ్చు. నిర్ణయం నేనొక్కడినో ఈ వేదిక మీద ఈ ముందున్న ఇద్దరు ముగ్గురు మంత్రులమే కాదు అధ్యక్ష, అనేక పర్యాయాలు నేనైతే 100కు పైన సార్లు ఈ చట్టం తయారు చేసే దాంట్లో పాలు పంచుకున్న మా మంత్రులైతే క్యాబినెట్లోనే కాదు, క్యాబినెట్లు బయట కూడా అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం. చివరికి నిన్న సాయంత్రం కూడా ఫినిషింగ్ టచ్ ఇచ్చే ముందు మా ఉప ముఖ్యమంత్రి గారు ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు ఆదిలాబాద్ నుంచి మొదలెట్టి ఖమ్మం వరకు పాదయాత్ర చేసేటప్పుడు వారు ఒక పెద్ద నోటు తయారు చేసుకున్నారు, రాత్రి తీసుకొచ్చారు. ప్రతి అంశాన్ని అధికారులు మేము కూర్చొని క్షుణ్ణంగా చదివి ఈ అంశాన్ని ఇన్కార్పొరేట్ చేశారా లేదా, ఈ అంశం మీద మన చట్టం ఏమి చెబుతుంది, ఈ అంశంలో సామాన్యుడికి పేదోడికి మంచి జరుగుతుందా లేదా అని లాస్ట్ మినిట్ వరకు కూడా చట్టాన్ని అసెంబ్లీకి పంపించే ముందు వరకే కూడా క్యాబినెట్లో త్రూ అయ్యే ముందు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి అంశాన్ని, ప్రతి లైన్ని, ప్రతి విషయాన్ని ఎక్కడా పేదోడికి అన్యాయం జరగొద్దు. ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే సుమారు 24,000 ఎకరాలు, 24 లక్షల ఎకరాలు ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు పేదవాళ్ళ అభ్యున్నత కోసం భూమి ఇస్తే వాళ్ళు ఒక భరోసాగా బ్రతుకుదారని ఇచ్చారో అటువంటి ఆస్తులన్నీ అన్యక్రాంతమయ్యాయి, అటువంటి ఆస్తులన్నీ దోపిడీకి గురయ్యాయి. నా పాదయాత్రలో ఇటువంటి అంశాలు అనేక గ్రామాలలో, మండల హెడ్ క్వార్టర్లో వేలాది మంది వచ్చి విన్నవించడం జరిగింది. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో వాటిని పరిష్కరించాలని రాత్రి ఫైనల్ టచ్అప్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా సూచించి వీటన్నిటినీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అంతేకాదు, ఇద్దరు వ్యక్తులు 2020 ROR చట్టాన్ని నాలుగు గోడల మధ్య రహస్యంగా తయారు చేసుకొని ఆ చట్టాన్ని ధరణి అనే ఒక భయంకరమైన భూతాన్ని ఏ పుణ్యము పాపము తెలియని సామాన్య ప్రజల మీద రుద్ది ఏ చట్టము అద్భుతమని చెప్పుకునే చట్టాన్ని సామాన్య ప్రజల మీద ప్రయోగించి అనేక మంది ఆత్మహత్యలు, అనేక మంది అనేక హత్యలు ఈ చట్టంలో ఉన్న లోపభూయిష్టమైన అంశాలతో అనేక హత్యలు, చిట్ట చివరికి కుటుంబంలో భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రులకి కొడుకుల మధ్య ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలు కూడా మాట్లాడుకోలేని లోపభూయిష్టమైన 2026 చట్టమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకి ఒక మహాశాపంగా మారింది అనేది నేననటం కాదు అధ్యక్ష. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఏ గూడానికి వెళ్ళినా, ఏ తండాకెళ్ళినా ఇది 10 మందిని అడిగితే 10 మందికి 10 మంది ఈ చట్టంతో నేనెంత నష్టపోయారని ఏదైతే చెప్పారో ఆ చెప్పిన చట్టాన్ని ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చిన మాట తప్పకుండా, మడిమ తిప్పకుండా, కొద్ది రోజులు లేట్ అయితే ఉండొచ్చు అధ్యక్ష, ఒక అద్భుతమైన చట్టాన్ని బేసిజాలకి పోకుండా ప్రధాన ప్రతిపక్షంలో ఉండే అనుభవజ్ఞులైన నాయకులు ఇచ్చిన సూచనలు కూడా ఈ చట్టంలో క్రోడీకరించి ఎక్కడ చిన్న పొరపాటు జరగకుండా ఈ చట్టాన్ని తమర ద్వారా ఈ సభకి యావత్ తెలంగాణ రాష్ట్రానికి పరిచయం చేయడం జరిగింది. ఈ భాగ్యం నాకు కలిగినందుకు నాకిచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Considering the mood of the House and the exercise of power vested in me under Assembly rules, I am announced to the House that the amendments to the Telangana Bhubharati Records of Rights Land Bill 2024 will be received up to 3 p.m. today, the 18th December 2024.
5 o'clock sir, 5, sir, 5 PM పెట్టండి. గంట సేపు పెట్టండి ఇస్తాం సార్, 5 PM దాకా.
5 PM చేయండి సార్.
ఈ బిల్లుపై రేపు చర్చకు తీసుకోవడం జరుగుతుంది. Adjournment motions. Shri K Taraka Ramarao గారు మరియు ఇతరులు రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించాలని మరియు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది. శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది. శ్రీ కూనమనేని సాంబశివరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్లను సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనని తిరస్కరించమైనది.
ఇది సభ్యుల కోరిక మేరకు అమెండ్మెంట్స్ 5 వరకు తీసుకుంటాం. చెప్పండి. సభ్యుల కోరిక అమెండ్మెంట్స్ 5 వరకు తీసుకుంటాము.
సభ్యుల కోరిక మేరకు అమెండ్మెంట్స్ 5 గంటల దాకా తీసుకుంటున్నాము. Short discussion will be taken up in the afternoon. Now the house is adjourned to meet again today at 3 PM.
Telangana అసెంబ్లీని 3 గంటలకు వాయిదా వేశారు స్పీకర్. ఇప్పటి వరకు మనం చూసాం, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడ్డాయి.